నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? నేను కూడా మస్తున్నా. అందుకే అద్దిరిపోయే వీడియోని కూడా మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో అయితే కామెడీ వేరే లెవెల్ అనమాట. కామెడీ అని చెప్పను, కంటెంట్ అయితే గుడ్ కంటెంట్ అనమాట. సో మా రెగ్యులర్గా నడిచే కంటెంటే. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను కాబట్టి త్వరగా అయితే వీడియోని చూసేయండి. అంతకంటే ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీరు ఈ పని చేయడం వల్ల నేను ప్రతిసారి చేసే మంచి మంచి కంటెంట్ మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. సో ఇక లేట్ ఎందుకు, పద వీడియోలోకి వెళ్ళిపోయి వీడియో చూసేయండి. అగ్గో అని అమ్మ, ఈయన ఇంకా లెగడు. అసలు ఈరోజు పెత్తరామాస, బతుకమ్మ ఎప్పుడు చేయాలి, నేను ఎప్పుడు రెడీ అవ్వాలి, ఎప్పుడు బతుకమ్మ ఆడాలి, అసలే టైం లేదు, పొద్దు తెల్లారింది, ఈ మనిషి ఏమో ఇంకా లెగడు. అంతే కదండి, బతుకమ్మ చేయాలంటే ఊరికేనైనా ఆడోళ్ళ పనే బతుకమ్మ అంటే. కాకపోతే బతుకమ్మ చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది వెనకాలో. పొద్దున్నే లెగాలి, పువ్వుకి వెళ్ళాలి, అడవికి వెళ్ళాలి కదా, చిలకకి తంగేడు పువ్వు తేవాలి, బంతి పువ్వులు తేవాలి, ఇంకా పిండి పువ్వులు ఉంటాయి కదా తెల్ల తెల్లవి, రంగులు అద్దేసి బతుకమ్మ చేస్తాం, అది అది తేవాలి, గడ్డి పువ్వు తేవాలి, ఇంకా గునుగు పువ్వు తేవాలి, ఇంకా ఇంకా కనిపించిన పువ్వులన్నీ తీసుకువచ్చి బతుకమ్మని మంచిగా పేర్చాలి. ఇది కాదా బతుకమ్మ పండగ అంటే? కానీ నా మొగుడు ఇంకా లెగడు, అసలే తెల్లారింది, ఇంకెప్పుడు నేను ఊళ్ళోకి వెళ్ళాలి, చిలకకి వెళ్ళాలి, పువ్వు ఎప్పుడు తీసుకురావాలి, ఇంటి పని వంట పని బో ఎన్ని చెయ్యాలి, ఇవన్నీ చేసి నేను బతుకమ్మ పేర్చాలంటే ఎంత టైం పడుతుంది చెప్పండి. లెగరా నా మొగుడా అంటే లేస్తలేడు. ఇక నేనేం చేయనండి, ఇంక లేస్తా అంగలేస్తా అనుకుంటా పొద్దంతా పొద్దు మోకిస్తుండు. అయ్యో దేవుడా, ఎట్లా చెయ్యాలమ్మా అమ్మ బతుకమ్మ, నిన్ను పేర్చేది నాకు పెద్ద తలకాయ నొప్పి అయ్యింది. అగో పొద్దున్నే లేచి పువ్వు కోసమని అడవికి వెళ్తామా? పోయినసారి ఇలాగే జరిగిందండి. పొద్దున్నే లేసాను, పొద్దున్నే నేను నా మొగుడు ఇద్దరం లేచి చిలకకి వెళ్ళాము. వెళ్ళేసి పువ్వు తీసుకొద్దామంటే అగ్గో పువ్వులు ఎక్కడున్నాయి?
అన్నీ పట్టణాల్లోకి తీసుకెళ్తున్నారుగా. ఊళ్ళో పండినవన్నీ పట్టణానికి తీసుకెళ్ళి అమ్మితే ఇక ఊళ్ళో ఎక్కడండి పండగ చేసేది, బతుకమ్మ చేసేది? అసలు ఎక్కడ దొరుకుతాయి ఏమో అండి. ఇవన్నీ చూస్తుంటే ఊళ్ళు కూడా ఎక్కడ పట్టణాల్లో తయారవుతాయో అని ఒక్కటే భయమేస్తుంది నాకు. అరే మరి మన ఊరు కదండి, కొంచెమన్నా ఉంచాలి పువ్వు, మన ఊరోళ్ళకి అవసరం పడుతుంది కదా. బతుకమ్మ అంటేనే ఊర్లు, పల్లెటూర్లు. పట్టణాల నుంచి అందరూ పల్లెటూర్లకు వస్తారు బతుకమ్మ పండగని. అలాంటిది ఊళ్ళోనే లేకుండా చేస్తే ఇంకెలా మేము బతుకమ్మ పేరుస్తామండి? ఇదో పెద్ద తలకాయ నొప్పి అయింది. అందుకే తొందరగా వెళ్దాము అని నేను కూర్చున్నాను. కానీ ఏం చేస్తాం, నా మొగుడు అస్సలు లేగట్లేదు. అయినా ఆయన నేను లాభం, ఆయన కూడా రోజు పొద్దంతా పనిచేసి వస్తాడు. అయినా ఇంత కష్టపడి పువ్వు తెచ్చుకుందామని వెళ్తే అసలు పువ్వే కనిపించకపోతే ఎంత బాధేస్తుంది చెప్పండి. ఎంత బాధ ఇది, అస్సలు దొరకట్లేదు. ఇంకేం లేదు, ఇలాగే ఉంటే కొన్ని సంవత్సరాలకి ఈ ఊళ్ళో ఉండే మేము కూడా పట్టణానికి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి. ఇలా తయారైందండి. మరి ఇంకేం చేస్తాం? మరి ఇంత న్యాయమా? ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? ఊర్లో పండింది ఊర్లో ఉంచకుండా పట్టణానికి తీసుకెళ్తే ఎలాగండి? అయినా తీసుకెళ్ళొద్దు అని అనట్లేదండి, తీసుకెళ్ళండి, అమ్ముకోండి, మీ బతుకు తెరువు నేను కాదనట్లేదు. కాకపోతే సగం ఉంచండి ఇక్కడ. ఇక్కడ కూడా ఆడుకునే వాళ్ళం, బతుకమ్మ చేసుకుని ఆడుకునే వాళ్ళం కూడా ఉన్నాము. ఇక్కడ కొంచెం ఇక్కడ సగం ఉంచేసి సగం తీసుకెళ్ళండి. అరే మొత్తం పట్టణానికి తీసుకెళ్తామంటే ఇక్కడ ఎలాగండి మేము చేసేది? ఇంతకుముందు పట్టణాల్లో దొరకకపోయేవి ఇవన్నీ, ఊళ్ళే నయం అనుకునేది. ఇప్పుడు ఊళ్ళోనే దొరకట్లేదు, పట్టణాల్లోనే బాగా దొరుకుతున్నాయి. పది రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు. ఇక్కడ పైసా పెట్టినా దొరకదు, అడవంత తిరిగినా దొరకదు. ఇలా తయారైంది మరి. అయ్యో, ఎంత ఆశతో ఎదురు చూస్తాము. అందరిని అక్క చెల్లెళ్ళని ఆడపడుచుల్ని అందరినీ పిలుచుకున్నానండి బతుకమ్మ పండక్కి. వాళ్ళందరినీ పిలుచుకొని ఇప్పుడు బతుకమ్మ చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి?
ఇంకేం చేస్తాం, తప్పదు. ఈ పువ్వు ఆ పువ్వు కాకపోయినా ఏదో ఒకటి పొలాల్లో బంతి పువ్వులు అవి పండిస్తారు కదా, అవి తెచ్చైనా సరే పేర్చాలిగా. ఏంటంటే ఆనవాయితీ ఉంది కదండి, పోగొట్టుకోవద్దు. ప్రతి సంవత్సరం చేస్తాము, అరే పుట్టినప్పటి నుంచి బతుకమ్మని చేస్తున్నాము, అలాంటిది పడ పడవేయొద్దు కదా. అలా అన్నా ఏదో ఒకటి దొరికిన దాంట్లో చిన్న బతుకమ్మ అయినా సరే చేసి నదిలో విడిచిపెడితే ఆ రోజుకి అది తృప్తిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది, ఎలా చేసి చూపించాను, నాకు తోచినంతలో నేను చూసినంతలో ఇలా ఇలా అయితే ఉంటుందన్నమాట. బతుకమ్మ పండగ అని అంటే కొంచెం ఇలానే ఉంటుంది. ఇళ్ళల్లో డిస్కషన్స్, మాటల మాటలు ఇవన్నీ ఇలాగే ఉంటాయి. సో నాకు తె తెలిసినంతలో నేను ఏదో కొద్దిగా ట్రై చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందన్నమాట, ఒక బూస్టింగ్ లాగా పనిచేస్తుంది. ఇంకా వీడియోకి లైక్ ఇచ్చిన తర్వాత ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో ఉంటా మళ్ళీ మరో మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్.